July ఇరవై ఆరు నుండి ఆగస్టు ఒకటి వరకు ఉభయ తెలుగు రాష్ట్రాలకు వాతావరణ పంచాంగ పరిశోధనా బృందం వారి వాతావరణ సూచన. ముఖ్యాంశములు ఈ వారంలో ఋతుపవనములు ద్రోణి హిమాలయాల ప్రాంతములలో ఉండుటచే దక్షిణ భారతములో ఋతుపవనాల ప్రభావంలో విరామం ఉండే అవకాశం. కోస్తా ఆంధ్ర, ఒరిస్సా, పశ్చిమ బెంగాల్ మీదుగా ఉపరితల ఆవర్తనంతో కూడిన ద్రోణి ప్రభావమున ఉభయ తెలుగు రాష్ట్రాలలో సాధారణం కన్నా అధిక ఉష్ణోగ్రతలు, తీవ్ర గాలులతో అచటచట కొద్ది ప్రదేశములలో ఉరుములతో మోస్తరు నుండి భారీ వర్షములు వచ్చే అవకాశం ఉంది. మరి పశ్చిమ తీర ప్రాంతములలో ఉపరితల ఆవర్తనంతో అల్పపీడన ద్రోణి, ఈశాన్య అరేబియాలో అల్పపీడనము కారణముగా పశ్చిమ తీర ప్రాంతములలోనూ గుజరాతు, మధ్యప్రదేశ్ మరియు ఉత్తరప్రదేశ్లో విపరీత గాలులతో మోస్తరు నుండి భారీ వర్షములతో వరదలు వచ్చే సూచన ఉంది. ఇప్పుడు మన ఉభయ తెలుగు రాష్ట్రాలలో వాతావరణం ఎలా ఉంటుందో చూద్దాం. తెలంగాణ ప్రాంతములలో సాధారణం కన్నా అధిక ఉష్ణోగ్రతలు, వార్షికంగా మేఘావృతమై కొన్ని ప్రాంతములలో ఉరుములతో కూడిన జల్లులు, మోస్తారు నుండి భారీ వర్షములు, కొన్ని ప్రదేశంలో వరదలు వచ్చే సూచన. మరి రాయలసీమలో సాధారణం కన్నా అధిక ఉష్ణోగ్రతలు ఉంటూ పొడిగాలులు, అచటచట గాలి దుమారాలు, ఉరుములతో కూడి మోస్తరు నుండి భారీ వర్షములు వచ్చే అవకాశం. తర్వాత ఉత్తర కోస్తాంధ్రలో చూస్తే సాధారణ ఉష్ణోగ్రతలు పాక్షికంగా మేఘావృతమై తేమగాలులు అచటచట ఆకస్మికంగా బలమైన గాలులతో మోస్తరు నుండి భారీ వర్షములు వచ్చే సూచన ఉంది. దక్షిణ కోస్తా ఆంధ్రలో సాధారణం కన్నా అధిక ఉష్ణోగ్రతలు, తక్కువ తేమతో గాలులు, అచటచట ఉరుములతో కూడిన వర్షములు వచ్చే అవకాశం ఉంది. ఇది యాస్ట్రోమెట్ వారి హైదరాబాదు టీము వారిచ్చిన వాతావరణ సూచన.